ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
పచ్చని చెట్లను కూడా వదలని వైసీపీ నాయకులు అడ్డుకున్న తెదేపా సర్పంచ్ మంజుపై దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జోలికొస్తే ఖబర్దార్. టీడీపీ పెనుగొండ అభ్యర్థి సవితమ్మ. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం బీదర్పల్లి గ్రామంలో గ్రామ కంఠం ఆధ్వర్యంలో ఉన్న చింత చెట్టును వైసీపీ నాయకులు రూల్స్ ధిక్కరించి ఫారెస్ట్ అధికారులతో అనుమతులు పొంది చెట్లను కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అడ్డుకోబోతున్న తెలుగుదేశం పార్టీ సర్పంచ్ మంజుపై దాడికి పాల్పడ్డారు. దాడిలో గాయపడి చికిత్స పొందడం కోసం ఆసుపత్రికి వెళ్తుండగా మళ్లీ దాడి చేశారు. అనంతరం పెనుగొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా అక్కడికి వెళ్లి సర్పంచ్ మంజును పరామర్శించారు. అనంతరం మీడియాతో సవితమ్మ మాట్లాడుతూ రోజు రోజుకి వైసీపీ నాయకుల ఆగడాలు మితిమీరిపోతున్నాయని, ఆఖరికి పచ్చని చెట్లు కూడా నరికి వేస్తున్నారని, బీదనపల్లి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఉన్న చింత చెట్టును కొట్టివేస్తుండగా అడ్డుకున్న సర్పంచ్ మంజుపై దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపై పోలీసులు చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా ప్రైవేట్ కేసు వేస్తానని మంత్రి ఉషాశ్రీ చరణ్ కార్యకర్తలను నాయకులను రెచ్చగొట్టడం మానుకోవాలని, లేకుంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించిన పెనుగొండ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి సవితమ్మ. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Penugonda division reporter Valmiki Chiranjeevi.
ఈరోజు పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కంబాలపల్లి పంచాయతీలో బీదనపల్లిలో గ్రామ పొత్తులు గ్రామ కంఠంలో ఉండే చింతమాను కొడుతున్నారు. వైసీపీ దౌర్జన్యాలు ఎక్కువైపోయి వైసీపీ నాయకులు కొడుతుంటే ఆ గ్రామ సర్పంచ్ ఎందుకయ్యా కొడుతున్నారు, మీకు ఏం పర్మిషన్ ఉంది, విలేజ్ సెక్రటరీని అడిగాను, ఎంఆర్ఓని అడిగాను, ఏ పర్మిషన్ లేదు, నాకు డిఆర్ఓ ఇచ్చారు అని చెప్తున్నాడంట. అంటే వైసీపీ ఆగడాలు ఏ విధంగా ఉన్నాయో తెలుస్తుంది కదా ప్రజలందరికీ. ఎందుకంటే గ్రామ కంఠంలో ఉండే చింతమాను ఏ పర్మిషన్ లేకుండా రెవెన్యూ వాళ్ళు ఇవ్వలేదంటున్నారు. ఎంఆర్ఓ గారితో మాట్లాడాం, ఎంఆర్ఓ గారు అడుగుతున్నారు, నేను ఇవ్వలేదు అన్నారు. గ్రామ సెక్రటరీని అడిగితే ఇవ్వలేదంటారు. కానీ ఫారెస్ట్ ఆఫీసర్ ఏమంటున్నారు, నాకు వాళ్ళు ఇచ్చారంటున్నారు. గ్రామ కంఠంలో ఉండే భూమి ఎవరు ఇచ్చే కానే కాదు. ఆ చింతమాను కొట్టేసి వైసీపీ నాయకులు కబ్జా చేయడానికి మొదలు పెట్టారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక పక్క మీడియా విలేకరులు కొడతారు వైసీపీ నాయకులు, ఒక పక్క ఏమో మంత్రి ఏమో వాలంటీర్లు బెదిరించి మీరు కండువాలు వేయించకపోతే మీకు ఉద్యోగాలు పోతాయంటుంది, లేకపోతే హౌస్ పట్టా ఇప్పిస్తాను మీరు ఇకపోతే అని చెప్తుంది. ఏ విధంగా దౌర్జన్యాలు మొదలైనాయో చూడండి. ఎందుకంటే శంకర్ నారాయణే భరించేది బరువు అంటే ఇప్పుడు ఈ ఉషశ్రీ చరణ్ రెచ్చగొట్టడం వల్లే వైసీపీ నాయకులు ఈ విధంగా రెచ్చిపోతున్నారు. ఖబర్దార్, మేము చెప్తున్నది వినండి. లాస్ట్ కి గ్రామ కంట భూములు కూడా కబ్జాలు చేస్తున్నంటే ప్రజలారా అందరూ గుర్తుంచుకోండి, రేపు పొద్దున మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే వస్తే మీ సొంత భూములు కూడా లాక్కోవడానికి సిద్ధమవుతున్నారు. నేను తెలియజేసేది ఒకటే, తెలుగుదేశం పార్టీ తరఫున మీ దౌర్జన్యాలు చెల్లవు. ఇప్పుడే మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు సహకరించకపోతే మేము ప్రైవేట్ కేసు కూడా వేస్తామని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సర్పంచ్ గా తన బాధ్యతగా నువ్వు ఎందుకు చింతమాను కొడుతున్నావంటే అందరూ వాళ్ళు వైసీపీ నాయకులు మూకుమ్మడిగా కలిసి కొట్టడం కాక మరి హాస్పిటల్కి వస్తుంటే రెండోసారి కూడా అతనిపై దాడి చేస్తున్నారంటే ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నారో. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు కబ్జాలు చేయడం, తెలుగుదేశం వాళ్ళని ప్రజలందరినీ బెదిరిస్తున్నారు. మేమెవరు భయపడం, బెదరమని కూడా తెలియజేస్తున్నాం. మేడం ఉషశ్రీ గారు, మీరు ఎంత రెచ్చగొడితే అది మీకే సమస్య అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నీ డ్రామాలు, నీ రెచ్చగొడుతనాలు ఇడిచిపెట్టి ప్రజా సమస్యలు పరిష్కరించండి. వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని బెదిరించడం కాదు. మీరు సచివాలయంలోకి పోయి ఏం చేస్తున్నారో కూడా మాకు అందరికీ తెలుసు. దగ్గరలో మీకు బుద్ధి చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. తక్షణమే పోలీస్ చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాం.